Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి ఒక మంచి హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. పిల్లలకే కాదు, పెద్దవాళ్ళైనా తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ చాక్లెట్ బార్ రోజుకి ఒక ముక్క తింటే సరిపోతుంది. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఏం స్నాక్స్ ఇవ్వాలని ఆలోచించే పని లేకుండా ఈ చాక్లెట్ బార్ని ఒకటి ఇస్తే సరిపోతుంది. ఇమ్యూనిటీ బూస్టర్ లాగా బాగా పనిచేస్తుంది. దీనికోసం ముందుగా మనం స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని ఒక అరకప్పు వరకు ఓట్స్ వేసుకుని లైట్గా వేయించుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఇవి ఒక పాత్రలోకి వేసేసుకుని అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ పైన పెట్టుకుని ఒక పావు కప్పు వరకు బాదం ముక్కలు, ఒక పావు కప్పు వరకు జీడిపప్పు, ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కూడా డ్రైగానే లైట్గా వేయించుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక పావు కప్పు వరకు అవిసె గింజలు వేసి వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల క్రిస్పీగా ఉంటాయన్నమాట. అవి వేగిన తర్వాత ఒక పావు కప్పు వరకు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక పావు కప్పు వరకు పంప్కిన్ సీడ్స్ వేసుకుని బాగా వేయించుకోవాలి. క్రిస్పీగా ఉంటుంది, తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి. తర్వాత మనం దింపేసే ముందు ఒక పావు కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక పాత్రలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు డేట్స్ని తీసుకుని గింజలు తీసేసుకోవాలి. గింజలు తీసేస్తే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఏ డేట్స్ అయినా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మెత్తని పేస్ట్ని డ్రై ఫ్రూట్స్లో వేసేసుకుని కొంచెం తేనె కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకుని చేతితోటే బాగా కలుపుకోవాలి. మొత్తం ఖర్జూరంలోకి డ్రై ఫ్రూట్స్ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకుని ఒక బౌల్ తీసుకుని ఒక బాక్స్ లాంటిది బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమాన్ని అంతా కూడా దానిలో వేసేసుకోవాలి. నాకు ఒక బాక్స్ అయితే సరిపోలేదు, రెండు బాక్సులు వేసుకున్నాను. లంచ్ బాక్సులు ఉంటాయి కదా, దానిలో అయితే మనకి కరెక్ట్గా మొత్తం స్క్వేర్ షేప్లో ఉంటుంది కాబట్టి బాగా వస్తాయి అన్నమాట. తర్వాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ డార్క్ చాక్లెట్ని తీసుకుని చూడండి, దీన్ని మనం డబల్ బాయిల్డ్ మెథడ్లో కరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ పెట్టుకుని దేనితోటైనా దానిపైన పెట్టుకుని కరిగించుకోవాలి. డైరెక్ట్గా చాక్లెట్ని స్టవ్ పైన పెట్టకూడదు. ఆ వాటర్లో వచ్చే హీట్ వల్ల కరుగుతుందన్నమాట, మెల్ట్ అయిపోతుంది. ఇలా కరిగించుకున్న దాన్ని ఆ చాక్లెట్ మిశ్రమాన్ని అంతా కూడా ఈ డ్రై ఫ్రూట్స్ దాని మీద వేసేసుకోవాలి.
మొత్తం సమానంగా పరుచుకోవాలి. పరిచేసుకుని మూత పెట్టేసుకుని ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి టైట్ అయిపోతుంది. చూడండి, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు చాకు తోటి ముక్కల కింద కట్ చేసుకోవాలి. కావాలంటే చిన్న చిన్న పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు. అంటే నేను పొడవుగా కట్ చేస్తున్నాను కదా, అడ్డంగా కూడా కట్ చేస్తే ఇంకా చిన్న చిన్న పీసులు కూడా అవుతాయి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే నీరసంగా ఉన్నప్పుడైనా సరే ఒక పీస్ తీసుకుంటే సరిపోతుంది. ఎనర్జీ బూస్ట్ కింద పనిచేస్తుంది అన్నమాట. అంతేనండి. మరి వీడియో కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.